సినిమా డైలాగులు జగన్ గారు మాట్లాడలేదండి. ఎవరో అన్న మాటని విలేకరు అడిగితే అది సినిమాలో డైలాగ్ అని విలేకరు చెప్పాడు జగన్ గారికి. అంతేగాని జగన్ గారు అనలేదు ఆ వాయిస్. మీరు ఎవరైనా చూడండి, ఆ మాట జగన్ గారు అనలే, ఎవరో అన్నారు. ఆ మాట విలేకరు అడిగితే అది విలేకరే చెప్పాడు. అది కూడా ఆ డైలాగ్ సినిమాలోది, పుష్ప సినిమాలోది అని చెప్పేసి. అది
జగనే అన్నాడు, జగనే అన్నాడు అని అంటున్నారండి మరి.
ఎవరు
వేరే ఆయన జగన్ విమర్శించేవాళ్ళు జగన్ రెచ్చగొడుతున్నాడు.
మరి మీరే ఇప్పుడు వాళ్ళకి మీరే అన్నారు కదా ఇప్పుడు జగన్ విమర్శించేవాళ్ళని. జగన్ విమర్శించేవాళ్ళు జగన్ గారి గురించి మంచిగా ఎందుకు చెప్తారు? జగన్ గారి గురించి విమర్శించేవాళ్ళు జగన్ గారి గురించి మంచిగా చెప్పరు కదా, చెప్పరు కదా. కాబట్టి ఏంటంటే ఇదంతా జగన్ గారి మీద బురద చల్లడం కోసం వీళ్ళన్నీ ఏకమయ్యి ఇవన్నీ అబద్ధాలు చెప్పడం కోసం చేసే ప్రయత్నాలు తప్పనిచ్చి వాస్తవం ఏం జరుగుతుందో, రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉందో ప్రజలకు అంతా తెలుసు.
సంవత్సరానికి ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వానికి ఏం పేరు పెడతారు మీరు? వాళ్ళేం మాది మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు వాళ్ళు, మీరేం పేరు పెడతారు?
ఎవరు గవర్నమెంట్కి ఏం పేరు పెడతాం? అబద్ధపు గవర్నమెంట్ అనే పెడతాం. అంత అంతమించి ఏం పెడతాం?